ముప్పై ఒకటి లోపల మా కమిషన్ మాకు రిలీజ్ కాకపోతే ఒకటో తారీఖు రెండో తారీఖు కమిషనర్ ఆఫీస్ బయట రోడ్డు మీద పేపర్లు పరిచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డీలర్లు అందరూ కూడా అక్కడనే నిరసన తెలుపుతాం. మేము ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు కానీ, గేటును కానీ, కాంపౌండ్ వాళ్ళు కానీ ఎలాంటి టచ్ చేయం. మేము మేము శాంతియుతంగా కమిషనర్ గారి కమిషనర్ ఆఫీస్ ముందన్నటువంటి రోడ్డు పైన న్యూస్ పేపర్లు పరుచుకొని ఉపవాసం ఒకటో తారీఖు రెండో తారీఖు మాకు కమిషన్ ఇవ్వలేదు, మేము పండుగ చేసుకోలేని పరిస్థితి ఉన్నది కాబట్టి మేము ఉపవాసం కమిషనర్ ఆఫీస్ ముందల మేము నిరసన లేకపోతేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇలా పదిహేడు వేల కుటుంబాల చిల్లర కూడా ఇక్కడ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి దీనికి మేము కట్టుబడి ఉన్నాం. మా డీలర్లు పనిచేసిన దానికి పైసలు ఇవ్వమంటున్నాం, మేము అదనంగా ఇవ్వమంటలే, ఇంకా ఏమో ఇవ్వమంటలే, గొంతమ్మ కోరికలు కోరతలే. ఇలా ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినటువంటి మూడు వందల కమిషన్ కానీ గౌరవ వేతనం కానీ మేము ఇప్పుడు డిమాండ్ చేయడం లేదు. చట్ట ప్రకారం నలభై ఐదు రోజుల ముందు నోటీస్ ఇచ్చి దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డీలర్లందరినీ ఏకం చేసి ప్రతి జిల్లాల మీటింగ్ పెట్టి రాష్ట్రంలో పెద్ద బహిరంగ సభ పెట్టి దానికి కూడా ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినటువంటి మాకు ఇంప్లిమెంట్ చేయకపోతే అప్పుడు అంచెలంచెలుగా మండలాలు, డివిజన్లు, జిల్లాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమ్మె చేస్తాం. ఆ కోరిక మేము ఇప్పుడు కోరట్లేదు. మేము చేసిన దానికి మాకు డబ్బులు ఇవ్వని అడుగుతూ అడుగుతూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం సంబంధించిన అధికారి గారు ఆలోచించవలసిన అవసరం ఉన్న ఇంకోటి, ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రంలో పూన మాలకొండయ్య గారు డైనమిక్ ఆఫీసర్ ముప్పై రోజులు ఉన్నటువంటి పంపిణీ ముప్పై రోజులు డీలర్లకు ఇబ్బంది అవుతుంది, అధికారులకు ఇబ్బంది అవుతుంది అని పదిహేను రోజులు చేసినటువంటి ఘనత అటువంటి ఆఫీసర్లు ఇక్కడ పనిచేసారు. తర్వాత సివి ఆనంద్ గారు కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి డ్యూ ఉంటే అనేక మంది దగ్గర వసూలు చేసి ప్రభుత్వానికి జమ చేసి మాకు సహకరించి డబ్బులు కానీ, అదేవిధంగా రెంట్స్ కానీ, దిగిన అమాలి కానీ, తూకం చేసినటువంటి వ్యక్తికి పేమెంట్ కానీ, మరి వారి యొక్క జీవనోపాధి కూడా దాదాపు ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి వ్యవస్థలో పనిచేసుకుంటూ ఈరోజు వరకు కూడా ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తూ నలభై ఏళ్ళ నుంచి మేము పనిచేస్తూ ఉన్నాం. మరి ఇంత దౌర్జన్యమైనటువంటి పరిస్థితి, ఆరు నెలల నుంచి కూడా కమిషన్ ఇవ్వలేని పరిస్థితి, ఈరోజు తీసుకోలేని పరిస్థితి. మరి ఎన్నో మెమరండాలు సంబంధించిన అధికారి గారికి, సంబంధించిన మినిస్టర్ గారికి ఎప్పటికప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా తెలుపుతూనే ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలోనే బతుకమ్మ పండుగ, దసరా పండుగ రోజు ఈరోజు బట్టలు కొనకుండా పండుగ చేయలేని పరిస్థితిలో మా రేషన్ డీలర్లు ఉన్నారంటే ఎంత ప్రభుత్వం మా గురించి ఎంత ఆలోచిస్తుందో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇవాళ బీద ప్రజలకు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, సంబంధించిన అధికారులు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఇలా భారతదేశంలోనే ప్రజా పంపిణీలో నెంబర్ వన్గా తెలంగాణ రాష్ట్రం ఉన్నది. మరి మొన్న మూడు నెలల పంపిణీ కూడా ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆగ మేఘాల మీద పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పంపిణీ చేసి భారతదేశంలోనే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎబో పంపిణీ చేసినటువంటి ఘనత ఈరోజు తెలంగాణ రేషన్ డీలర్లది. కానీ మాకేమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా అవార్డులు అడిగినామా, ఏమన్నా ఎక్కువ అడిగినామా? కానీ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చినాం. మరి అలా సంబంధించిన అటువంటి మంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మరి సంబంధించినటువంటి పైన ఉన్నటువంటి కమిషనర్ గారు కానీ ఆలోచించవలసిన బాధ్యత ఈరోజు ఉన్నది. గతంలో రెగ్యులర్ ఉన్నటువంటి కమిషనర్ గారు లీవ్లో ఉన్నప్పుడు